సార్ అట్లనే ఇప్పుడు ఈ మెడిసిన్ ఉంటుంది కదా, సో మెడిసిన్ తీసుకునేటప్పుడు బయట మెడిసిన్ తోటి అంటే కలిపి తీసుకోవచ్చు అంటారా? సో ఇదొకసారి అదొకసారి అట్లా ఏమన్నా?
రైట్. సో హోమియోపతి
లేకుంటే లైఫ్ లాంగ్ ఒకటే కంటిన్యూ చేయాలంటారా?
రైట్, ఇది పీపుల్ అడిగే కామన్ క్వశ్చన్ అండి. ఏమని అడుగుతారంటే, సార్ మేము ఆల్రెడీ వేరే మెడిసిన్ తీసుకుంటున్నాము, ఇప్పుడు హోమియోపతి వాడచ్చా? లేకపోతే మేము ఇప్పుడు హోమియోపతి తీసుకుంటున్నాము, మధ్యలో వేరే మెడిసిన్ వాడచ్చా? సార్ మాకు ప్రాబ్లం వచ్చింది, మేము హోమియోపతి తీసుకుంటున్నాము, సో మేము హోమియోపతి స్టాప్ చేసి ఆ మెడిసిన్ తీసుకున్న తర్వాత మళ్ళీ హోమియోపతి తీసుకున్నాం. ఇవన్నీ కామన్ సినారియోస్ అనమాట. దీనికి సింపుల్గా ఏంటంటే హోమియోపతి యాక్ట్ చేసే ప్లేన్ వేరే, అలోపతి కానీ వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ యాక్ట్ చేసే ప్లేన్ వేరే. దానికి దీనికి ఎటువంటి రిలేషన్ ఉండదు. హోమియోపతితో పాటు అలోపతి వాడచ్చు, ఆల్రెడీ మీరు అలోపతి వాడుతున్న హోమియోపతి వాడచ్చు. So for example homeopathy treatment తీసుకుంటున్నారు, మీకు సడన్గా ఫీవర్ వచ్చింది, మీరు థైరాయిడ్ ప్రాబ్లమ్ తీసుకుంటున్నారు, సడన్గా మీకు ఫీవర్ హెడేక్ వచ్చింది, మీరు అలోపతి తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
సో రెండు కలిపి తీసుకోండి. హోమియోపతి యాక్ట్ చేసే ప్లేన్ వేరే, అలోపతి యాక్ట్ చేసే ప్లేన్ వేరే, దానికి దీనికి ఎటువంటి సంబంధం ఉండదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకటే డిసీజ్కి వాడుతున్నారు అనుకోండి, మోకాలు నొప్పులకే హోమియోపతి వాడుతున్నారు, అలోపతి వాడుతున్నారు, ఇంకా బెటర్గా మోకాలు నొప్పులు తగ్గే ఛాన్స్ ఉంటుంది తప్పితే హోమియోపతి తీసుకున్నప్పుడు అలోపతి స్టాప్ చేయాల్సిన అవసరం లేదు, అలోపతి తీసుకున్నప్పుడు హోమియోపతి స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. రెండు కలిపి తీసుకోవచ్చు. కాకపోతే జస్ట్ ఆ మెడిసిన్స్కి ఈ మెడిసిన్కి ఒక 5 minutes gap ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది.
ఓకే, అంటే ఈ రెండు కలిపి తీసుకున్నప్పుడు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ కొట్టరు అట్లా ఏమి ఉండదు అంటారా సార్?
హోమియోపతి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జీరో. నేను ఇందాక చెప్పినట్టు మనము ఒక 500 కేసులు కానీ హోమియోపతిలో ట్రీట్ చేస్తే మేబీ ఒక్క కేసుకు సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, అవి కూడా చాలా ట్రాన్సియంట్గా ఉంటాయి. మనం మెడిసిన్ చేంజ్ చేసినా లేకపోతే డోసేజ్ చేంజ్ చేసినా కొన్ని రోజులు మెడిసిన్ స్టాప్ చేసినా ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పోతాయి, పర్మనెంట్ డిపెండెన్సీ ఉండదు.
ఓకే.
బట్ అలోపతి హోమియోపతి వాడితే హోమియోపతి వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. బట్ అలోపతి మెడిసిన్స్ వల్ల వాటికి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వాటికి ఉంటాయి అన్నమాట.